సంపద ఎప్పుడొస్తుందో చెప్పాడు లక్ష్మీదేవికి స్నేహితురాళ్ళు ఎవరంటే శాంతి తృప్తి ధైర్యం మంచి బుద్ధి అంటే ఈ నాలుగు ఉంటేనే లక్ష్మీదేవి ఉంటుంది అని లేదు అంటే లక్ష్మీదేవి ఉండాలంటే మైత్రి నలుగురు ఫ్రెండ్స్ ఆవిడకి ఎవరు శాంతి నువ్వు ముందు శాంతంగా ఉన్నావా ఒకరికి అట్టాడుతున్న నాలుగు డబ్బులు రాగానే అవన్నీ పట్టుకోలే అందులో నాడమంత్రీ వస్తే అసలే పట్టుకోలే అంతేకాదు శాంతియు తుష్టియును సంతృప్తి ఉందా పోట్లు సంపాదించారు సంతృప్తి ఉండాలి సంతృప్తి రాకపోతే సంపద ఉండదు పోతుంది ఎందుకని ఈ సంపత్ తీసుకెళ్ళి షేర్లో పెడతాడు ఈ సంపత్తి తీసుకుని ప్యాకెట్లో పెడతాడు ఈ సంపత్ తీసుకెళ్ళి గుర్రపందాలలో పెడతాడు మొత్తం అయిపోయింది శ్రీమద్ మహారాముడు గోవింద్ ఎందుకు పెడుతున్నావు సంతృప్తి లేదు షేర్లు ఎందుకు కడతారండి ఊరికే రోజు ఫోన్లు చూసుకోవడం షేర్లో పెట్టడం ఓ రోజు పెరిగింది ఓ రోజు కింది ఆ బెట్టింగ్ పేరు మీద ఎంతమంది యువకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి ఎందుకు ఈ బెట్టింగ్ ఎందుకు జరుగుతుంది తృప్తి లేక నీకు ఉన్నదాంతో తృప్తిగా ఉండదు కదా పేకాడ దేనికయ్యా ఇంకోటి తృతి ధైర్యం ఉందా డబ్బులు పోగానే పిరికితనం మళ్ళీ ఎవరి మోసం చేద్దాం అంటే ధైర్యం అంటే ఏమిటి కేవలం తట్టుకోవడం నిలబడ్డగలగాలి ప్రలోభాలకు లొంగకుండా